హాయ్ అండి, welcome to our channel. ఈరోజు బంగారం వెండి ధరలను తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, బంగారం వెండి ధరలు ఈరోజు స్వల్పంగా తగ్గుదలను అయితే నమోదు చేసుకున్నాయి. ప్రజెంట్ బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయి, అలాగే ఈరోజు బంగారం ధర ఎంత తగ్గింది, ఇలాంటి వివరాలు తెలుసుకున్న ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోకి లైక్ ఇవ్వండి, మీరు చేయలేక నాకు ఎంత సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన గంట సింబల్ ఉంటుంది, దాన్ని కూడా క్లిక్ చేసేయండి. ఇలా చేయడం వల్ల ప్రతిరోజు కూడా వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. మీరు ప్రతి వీడియోని కూడా మిస్ కాకుండా చూడొచ్చు. ఇక లేట్ చేయకుండా ఈరోజు బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ముఖ్య పట్టణాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం ప్రాంతాలలో ఇరవై రెండు క్యారెట్ల గ్రాము ధరకి ఇరవై ఐదు రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని పద్నాలుగు వేల ఐదు వందల ముప్పై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల తులం బంగారం ధరకి అంటే పది గ్రాముల బంగారం ధరకి రెండు వందల యాభై రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని లక్ష నలభై ఐదు వేల ఐదు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల ఈ సెవెన్ బంగారం ధరకి రెండు వందల రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని లక్ష పదహారు వేల రెండు వందల నలభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల తులం బంగారం ధరకి అంటే స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధర పది గ్రాములకు వచ్చేసి రెండు వందల డెబ్బై రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని లక్ష యాభై ఎనిమిది వేల ఐదు వందల పది రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇక ఈరోజు వెండి ధరలు ఎలా ఉన్నాయంటే ఈరోజు కేజీ వెండి ధర మూడు లక్షల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు బంగారం ధర స్వల్పంగా అయితే తగ్గుదలను అయితే నమోదు చేసుకుందండి. బంగారం కొనాలనుకున్న వాళ్ళకి శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఇవండి ఈరోజు బంగారం వెండి ధరలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు గోల్డ్ రేట్స్ కోసం నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.